బాగుంది కదరా.
ఎక్స్క్యూజ్ మీ, మీకు ఇంకా టీసీ భర్తీ ఇవ్వలేదా?
ఏంటా? లేదా?
ఇస్తాడన్న గ్యారంటీ కూడా లేదు. మీరు ఎక్కడైనా జనరల్ బోగిలో చూసుకుంటే బెటర్.
ఒరే బుజ్జిగా.
ఏంట్రా?
బిల్డప్ రా, బిల్డప్.
అరే వెంకీ, నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావు? ఎప్పుడు ఫస్ట్ ఏసీ లో కదా వచ్చేది?
ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ మొత్తం ఫుల్ రా. సీజన్ సీజన్.
ఇదేం సీజన్? ఇదేం పెళ్లిన సీజన్ కాదే.
టికెట్ టికెట్ ఏం లేదు తమ్మి, మీరు ఈడికి వచ్చారు తమ్మి మంచిగా అడ్జస్ట్ అయ్యారా?
అడ్జస్ట్ అయింది వాళ్ళు కాదు మేము.
ఇదిగో టీసీ గారు, ఏసీలో ఖాళీలు లేవా?
ఏసీలేనా? ఫుల్ ఖాళీ ఉండదు పో. అరే మందు
ఏసీ ఖాళీగా ఉందంట, వెళతావా?
ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్. నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కనే ఏసీలో ఎలా ఉండగలను? వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది.
You're right.
అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా? లేదే. వీళ్ళ కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా? కాదే. అంతా గ్రహ బలం. నేను గ్రహాల్ని విగ్రహాల్ని బాగా నమ్ముతాను. పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం. మరి మీకు శ్రావణి గారు?
నేను కూడా.
చూసారా, అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో.
ఒక్కటేగా కలిసింది.
John Grisham, John Grisham, John Grisham, John Grisham, John Grisham, John Grisham novels అంటే మీకు బాగా ఇష్టం అండి?
అవునండి, మీకు?
ప్రాణం అండి.
ఆయన నవెల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఏది?
ఒక నిమిషం అండి.
ఎక్కడికి రా?
నేనే. నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్. అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, లేకపోతే నేను నా చౌదరి గారు కూడా క్షమించరు. ఈ చదువు నీకు పెళ్ళి అవుదాం. ఎలా?
స్వామి రారా రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ.
వచ్చేసా, కంగారు పడకండి.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
అది నీకు అనవసరం. నేను ఆడుతాను, పాడుతాను. latest start
తెలుసా మనసా
సా సారీగా మీన్ పదని సే కమాన్ మదియు సే.
రేయ్, ఎవడ్రా నువ్వు? దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు.
ఓయ్, ఏంట్రా ఏనుగా గినుగంట? నా సంగతి నీకు తెలీదు, నరికేస్తా. ఏ ఊరు మీది?
రేయ్
ఏయ్ రేయా రేయా, ఏనుగంటావా ఏనుగంటావా నన్ను ఏనుగంటావా?
సూపర్ రైడ్.
చీ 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 చీ, చిన్న పిల్లాడు, పెద్దవాళ్ళంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు. మీరెందుకు నవ్వుతున్నారు? అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం.
మీకు అసహ్యం, నాకు పరమ ఎలర్జీ. చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనస్తత్వాలు ఎలా కలిసిపోతున్నాయో. ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను కానీ పళ్ళేతో ఒక మాట అన్ను, అది నా స్వభావం.
గజాల గారు, ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను? ఉమ్మేసినా పట్టించుకోట. ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం. మొదలెట్టండి. గజాల గారు, ఆకలేస్తుంది, కిందకెళ్ళి తింటానికి ఏమైనా తెచ్చుకుందామంటారా?
మనం ఎందుకంటే వెళ్ళటం, నేను మేనేజ్ చేస్తాను కదా.
ఓకే.
రే
రేయా,
ఏంట్రా అంత కోపడుతున్నావు ఏంటి? ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం, మొహాన్ని ఉమ్మేసిన సరే తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు. అంటే ఇదంతా అబద్ధం అనమాట. అమ్మాయి ముందు బిళ్ళప్ప.
అబే నిజమే.
బయటకు వెళ్ళాను బెటరా బో.
ఏ పట్టుకురమ్మంటారు?
ఏదో తీసుకురా బాగుంటే తింటా, లేకపోతే మొహాన్ని కొడతాం.
మరి డబ్బులు?
డబ్బులేమిటి? చిన్న డబ్బులు అడుగుతున్నావు ఏమిటి? వెళ్ళి పట్టరావయ్యా.
వెళ్ళవే.
లే.
వెళ్ళేదో బెటరా వెళ్ళు.
భద్రా బుజ్జి, ఒరే బుజ్జి, చిప్స్ తీసుకోరా. ఎలా ఇస్తావా?
రూపాయలు కోటి సార్.
రెండు రూపాయలు చేసేవా?
సరే తీసుకోండి.
ఏంట్రా గజాలగా రెచ్చిపోతున్నాడు ఏంటి?
ఆ ఏదో ఏదంటే మనకి ఎందుకురా, ఆ అమ్మాయికి నేను తెగ నచ్చాను. ఆ.
ఏ ఏ బిలాలిస్తాడే, మడత పెడతాడే, మసాలేస్తాడే.
ఆ, అరే బుజ్జి, డబ్బులు ఇచ్చేసి వచ్చారా? అయ్యి బాబు, తెగ చూసేస్తుంది. ఇదిగోండి సార్.
ఏంట్రా
దోరబడి జాంకాయలు బంగాళదుంప చిప్స్ అండి.
అంటే జామకాయలు చిప్స్ తినే వాళ్ళ కనపడుతున్నా నీకు? ఏ జీడిపప్పు కనపడలేదా నీకు?
లేవు సార్ అక్కడ.